తిరుపతి జిల్లా కోట పట్టణంలోని వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమం మూడేళ్లు పూర్తయిన సందర్భంగా దాతలకు, భక్తులకు ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ ధన్యవాదాలు తెలియజేశారు. నూతన ఏడాది మొదటి శుక్రవారం రోజున భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారిని ప్రత్యేకంగా పూల అలంకరణ చేపట్టారు. ఈ సందర్భంగా అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం చిల్లకూరు మండలం వరగలి గ్రామానికి చెందిన రాజమహేంద్రవరం సుధాకర్, రాజేశ్వరి శ్రీనివాసులు, రత్నమ్మ, చంద్రశేఖర్, మమత, మహేష్, జ్యోతి, చిరంజీవి, లోకేష్ ఉభయ దాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం దాతలకు జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల చేతుల మీదుగా ఆలయ సత్కారాన్ని అందించారు. అమ్మవారి ఆశీస్సులతో అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఎలవెలలా ఉండాలని కోరుకుంటున్నట్లు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో దువ్వూరి జనార్దన్ రెడ్డి, ముసునూరు సోమశేఖర్ రెడ్డి, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నాగ సాయి, శరవణన్, సుధాకర్ స్వామి, శ్రీరామ్ సుధాకర్, బాలు, కృష్ణయ్య, ఆలయ కమిటీ సిబ్బంది వెంకటకృష్ణయ్య, సాయి, సుధీర్, సందీప్, కృష్ణయ్య, రామయ్య, ఆలయ పూజారి కుమార్ పాల్గొన్నారు.
అయినటువంటి మన కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో వైభవపేతంగా చక్కగా సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కరమైన భోజనం ఉంది.
మామకి 2 గంటలు అమ్మా.
మామ కదా ఇది, అల్లుడికి. మామ.
తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అందరినీ ఆప్యాయతతో ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మన చైర్మన్ గారైన జగన్మోహన్ రెడ్డి గారు గత 7-8 సంవత్సరాల నుంచి ఆయన తపన, గుడికొచ్చేటువంటి ప్రతి ఒక్కరూ ఆకలితో వెళ్లకుండా పొట్ట నిండా భోజనం పెట్టి పంపిస్తే అమ్మ ప్రసాదం చాలా బాగుంటుందని ఆయన తపన పడుతున్నారు. అది 2021 డిసెంబర్ 24వ తేదీ ఆయన సంకల్పం నిజం చేసింది కోటమ్మ తల్లి. ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా దాతల దాతృత్వంతో పోటీలు పడుతున్నారు దాతలు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు కూడా ప్రతి శుక్రవారం ఆ ప్రసాదం, ఆ మహాప్రసాదం ఎంత చక్కగా జరుగుతుందో మాటల్లో చెప్పలేము. అట్లాంటిది ఈరోజు దాతలు నాదస్వర విద్వాంసులైనటువంటి వరగలి వాస్తవ్యులు రాజమహేంద్రవరం సుధాకరయ్య గారు, వారి శ్రీమతి రాజేశ్వరమ్మ గారు, వారి తమ్ముడు శ్రీనివాసులు గారు, మరదలు రత్నమ్మ గారు, కుమారుడు చంద్రశేఖర్ మమతా గారు, మహేష్ జ్యోతి గారు, వాళ్ళ ముద్దుల మనవడు చిరంజీవి లోకేష్ బాబు, వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది ఆ కార్యక్రమాన్ని పాల్గొని ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. దాతలు, ప్రసాదం తీసుకున్న వారు, వడ్డించిన వారు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని, అందరూ కూడా చక్కగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.